హాయ్ అండి, ఈ ఈ సండే బ్లాగ్ ఇది. మా ఆడపడుచు మా ఆడపడుచు అలా ఆయన వచ్చారు. ఈరోజు అయితే చూద్దాం, చేపల పులుసు, చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ, రసం, అన్నం, పెరుగు అన్నీ వెరైటీ చేసాం. వాళ్ళు వస్తారనేసి మాకు మార్నింగే తెలిసింది. వాళ్ళు వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత క్యాంటీన్కి వెళ్ళి క్యాంటీన్ సామాన్లు కొంచెం తీసుకున్నారు. తర్వాత భోజనం చేసి, ఇగోండి ఇక్కడ మా క్యాంపస్ ఇది, ఇది అంతా డ్యూటీ చేసిందనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. వాళ్ళు ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం. అనుకోకుండా అలా వచ్చేసారనమాట. తన పాప మ్యారేజ్ ఉంది, అలా మ్యారేజ్ చెప్పడానికి కొంచెం దాన్ని చూసినట్టుగా ఉంటుంది కదనేసి. ఇక్కడ మా యూనిట్ మందిర్ అనమాట. మంగళవారం మంగళవారం పూజ అవుతుంటుంది ఇక్కడ, భజన బాగా చేస్తారు కూడాను. చూడండి, ఈరోజు సండే కదా, ఎవ్వరు లేరు, అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. అలాగ పక్కనున్న ఏడి బీచ్కి వచ్చాం. ఈ ఏడి బీచ్లోన చాలా బాగా రెడీ చేశారు ఎవరో కానీ. శివుడు ఇవన్నీ పూరి జగన్నాథ స్వామి మందిర్ అవన్నీ ఇసుకతో తయారు చేశారు, ఇసుకతో కట్టారు. చూడండి ఇక్కడ శివుడితో శివుడి విగ్రహం ఎంత బాగా చేశారంటే, మేము గట్టిగా నొక్కాం కానీ వాళ్ళు సిమెంట్ వేసి కొంచెం కట్టినట్టుకున్నారు. శివుడు చూడండి ఎంత బాగా చెక్కారో, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఇక్కడిగో మా వారు ఉన్నారు ఇక్కడ. మేము నలుగురు అనుకోకుండా అలాగ వచ్చామన్నమాట. వాళ్ళు ఈవినింగే వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళకి మ్యారేజ్ పనులు ఎక్కువ ఉన్నాయి అనేసి ఉండలేదు, అలా చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక్కడ చూడండి పక్కనే బీచ్ అనమాట, మా యూనిట్ పక్కనేని. ఇగో ఇది ఈ బీచ్కి ఏడి బీచ్ అంటారు. సండే ఈరోజు మధ్యాహ్నం కొంచెం వర్షం కూడా పడుతుంది, అందువలన ఎవరు లేరనమాట. అదే గోపాల్పూర్ బీచ్లోనైతే చాలా జనం ఉంటారు, చాలా బాగుంటుంది కూడాను. ఇగోండి మీ అందరం కూడాను బైక్ మీద వచ్చాం. మా చిన్నోడు రాలే, ఇంట్లో ఉండిపోయాడు. ఇగో తను ఫస్ట్ టైం కదా చూసి ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయిందనమాట. ఇవన్నీ ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద పార్టీలు కూడా అవుతుంటాయి. ఫెస్టివల్స్కి ఇక్కడ మాకు వెల్ఫేర్ మీటింగ్ పెడతారు. ఇదిగోండి ఇవన్నీ ఈ క్యాంపస్లోనే మొత్తం. ఇటు సైడ్ స్కూల్ కూడా ఉంటాయి, ఆర్మీ స్కూల్. ఇగో ట్యాంక్ ఉంది ఇక్కడ, ఆర్మీ ట్యాంక్. ఇవన్నీ మేము ఇలా బైక్ మీద వెళ్ళిపోతూ వాళ్ళకి చూపించామన్నమాట. మళ్ళీ ఎప్పుడు వస్తారో వాళ్ళ సమయం దొరికితే వాళ్ళకి ఎక్కువ పనులు ఉంటాయి. ఇవ్వండి ఇవన్నీ చెట్లు ఇవన్నీ బాగుంటాయి, చాలా ప్రదేశం చల్లగా. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది ఆ రోజు మేము వెళ్ళిన టైంకి. వాళ్ళు వచ్చారు, భోంచేసి మళ్ళీ త్రీ థర్టీ కల్లా వెళ్ళిపోయారు. వాళ్ళు ఇదే ఫస్ట్ టైం రావడం.
మాకు హెల్మెట్ లేకపోతే లోనికి రానివ్వరు. ఎవరైనా సరే హెల్మెట్ ఉండవలసిందేని. మా ఆయన వాళ్ళ చెల్లి వాళ్ళ బా బావ అనమాట. ఇదంతా వాళ్ళకి చూపించిన తర్వాత ఇక్కడ వాటర్, ఇక్కడ ఒక ఆర్మీ ట్యాంక్ ఉంది. ఇదిగోండి, ఇదంతా చాలా బాగుంటాయి ఇటు సైడ్. మా ఇగో ఇక్కడ మేమందరం ఫోటోలు తీసుకున్నాం. చూస్తున్నాండి మా వీడియోస్ చూస్తున్నాం.
Please subscribe.